RT number 915 ప్రకారంగా సబ్ రిజిస్టర్ కార్యాలయం కట్టేదానికి 90 లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? 2020లో. అంటే మన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కోవిడ్ వచ్చినప్పటికే, మొట్టమొదటి ప్రభుత్వం ఏర్పాటైనాక ఒక సంవత్సరం రోజుల్లో పరిపాలన అర్థం చేసుకోవడానికి పడుతుంది. ఆ తర్వాత మన దురదృష్టవశాత్తు కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినా కూడా కోవిడ్ సమయంలో అన్ని ఏదన్నా కానీ ఈరోజు డోన్లో మీరు చూడండి, ఇన్ని భవనాలు, ఇన్ని రోడ్లు, ఇన్ని వాటర్ స్కీమ్లు ఇవన్నీ జరిగినాయంటే ఏదైనా కానీ జీవో నంబర్ చూడండి, డేట్ చూడండి, 2020 ఉంటుంది. అంటే కోవిడ్ వచ్చినప్పుడు ఈ శాంక్షన్స్ అన్ని తీసుకొని కోవిడ్ తర్వాత వెంటనే మొదలుపెట్టి అత్యంత వేగంగా పూర్తి చేసుకోగలిగినాం. అందుకని ఈరోజు ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. 2020 డిసెంబర్ 1వ తారీఖు GORT number 915 ప్రకారము సబ్ రిజిస్టర్ కార్యాలయానికి 90 లక్షలు పెట్టి కట్టేదానికి అనుమతి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత 23/11/2021లో కోవిడ్ అయిపోయిన తర్వాత వెంటనే GOMS number 325 ప్రకారంగా సర్వే నంబర్ 535/B/1A 28 2B డోన్లో 21 సెంట్లు సబ్ రిజిస్టర్ కార్యాలయం కట్టేదానికి ప్రభుత్వ భూమిని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు ఎలినేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత 25 ఫిబ్రవరి 2022లో GORT number 144 ప్రకారం stamps and revenue department, stamps and registration department 90 లక్షలు ఏదైతే ఉందో తక్కువ వస్తుందంటే 99.54 లక్షల కంటే 99.5 లక్షలకు 55 లక్షలు తక్కువ కోటి రూపాయలకు మళ్ళా సవరించిన అంచనాల ప్రకారము అంటే ఇంచుమించు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అద్భుతమైన భవనం ఈరోజు కట్టినాం. కానీ ఈరోజు సంవత్సరం అయినా కూడా ఆ భవనాన్ని ఉపయోగం లేక తెచ్చుకోకుండా, వాడుకోకుండా ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలిగేట్టుగా ఎక్కడికి మార్చాలని చూస్తున్నారు? ఐటీఐ కాలేజ్ కాడికి. అంటే ఎవరైనా కానీ ఒక డాక్యుమెంట్ కావాలంటే ఎక్కడ పోవాలా, డబ్బులు తీసుకొని పోవాలంటే ఎక్కడ పోవాలా, భద్రత కావాలంటే ఎక్కడికి పోవాలా? ఎందుకు ఇదంతా చేస్తున్నారు? కేవలం ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి మారుస్తే ఆ చుట్టుపక్కల ఉండే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులందరికీ కూడా అనుకూలం కలిగి అక్కడ విలువలు పెరుగుతాయని. అంటే లక్షలాది మంది అనుకూలం ఒకవైపు, ఒకరో ఇద్దరో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల భూములకు విలువ పెరిగేది ఒకవైపు. ఈరోజు పాలకులకు నేను తెలియజేస్తా ఉన్నా, దయచేసి మీరు జాగ్రత్తగా ఆలోచన చేసి ఇటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగే పనులను దయచేసి మీరు అనుమతించొద్దండి అని. అదేవిధంగా ఈరోజు పార్కుల విషయానికి వచ్చినట్లయితే, ఇప్పుడు పార్కులు ఎందుకు కట్టినాం? డోన్లో ఒక పార్క్ అన్న ఉండనండి.
ఎక్కడి నుంచి వస్తాయి పార్కులు? పార్కులు ఎక్కడి నుంచి వస్తాయంటే టౌన్ ప్లానింగ్ మనకు ప్రభుత్వ భూమి అన్నా ఉండిండల్లా, లేదా లేఅవుట్ ప్లాన్ వేసినప్పుడు లేఅవుట్లలో ప్రభుత్వ నిబంధనల ప్రకారము 10% పార్కులకు, ఇంచుమించు 40% రోడ్లకు పోతాయన్నమాట. ఏదైతే ఖాళీ స్థలం ఉందో అది పార్కుల కన్నా లేదా ఓవర్ హెడ్ ట్యాంకుల కన్నా ఇంకోటన్నా కట్టించేదానికి, ప్రజలకు ఉపయోగపడేదానికి ఈ నిబంధనలు పెట్టడం జరిగింది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయని మొత్తం ఎతికి, గుర్తుందా మీకు? ఇవన్నీ కూడా ఇక్కడ కూడా ఇంటి ముందర పందులు దూలాడేటివి, కంప చెట్లు ఉండేటివి. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ చూడండి, ఈరోజు మన కళ్యాణి లేఅవుట్ల పార్క్ చూడండి, మహాలక్ష్మి లేఅవుట్ల పార్క్ చూడండి, కేవీఎస్ కాలనీ పార్క్ చూడండి, ఇక్కడ మన పెట్రోల్ బంక్ పక్కన ఉండే ఏదైతే మనము పెట్రోల్ బంక్ పక్కన ఉండే పార్క్ చూడండి, ఇన్నర్ వీల్ క్లబ్ వాళ్ళకి ఇచ్చినది, ఇవన్నీ కూడా కంప చెట్లు, పందులు, కుక్కలు, అసాంఘిక కార్యక్రమాలు జరిగేటివి. ఇవన్నీ కూడా తీర్చిదిద్ది ఫస్ట్ కాంపౌండ్ వాళ్ళు కట్టి చెట్లు నాటి పిల్లలు ఆడుకునేదానికి వివిధ సౌకర్యాలన్నీ కల్పించి పార్కులు నడపడం జరిగింది. ఇప్పుడు ఒకటి కేస్ స్టడీ, మన బాపనోళ్ళ తోటలో అత్యంత సుందరమైన పార్క్ చేసేది కాక నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి స్విమ్మింగ్ పూల్ ఎక్కడ ఉండకపోవచ్చు. అద్భుతమైన స్విమ్మింగ్ పూల్ కడితే ఈరోజు స్విమ్మింగ్ పూలు పోయిన వేసవి కాలంలో డోన్లో ఉండే పిల్లలందరూ చాలా చక్కగా పిల్లలందరూ కూడా స్విమ్మింగ్ నేర్చుకునే వాళ్ళు, తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా చూసేవాళ్ళు. ఈరోజు మూతపడింది. ఎందుకండి అంటే మేము నడిపించగలిగినది ఇప్పుడు ఎందుకు నడిపి లేకుండా ఉన్నారు? అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉండే రస్తాలు ఏవైతే ఉన్నాయో అన్ని గోడలు కట్టేసినారు. ఎవరంటే అక్కడ ఉన్న లేఅవుట్ వాళ్ళు. ఇప్పుడు లేఅవుట్ వాళ్ళు ఎవరి కొద్ది వాళ్ళు రస్తాలు బూట్ చేసి గోడలు కడుతూ ఉంటే అధికారులు కానీ పాలకపక్షం కానీ ఏం చేస్తున్నారు అని. మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ చైర్మన్ కనీసం ఒక పనన్న చేసుకొని ఇస్తున్నారా? మున్సిపల్ కౌన్సిల్ ఒక పనన్న చేసుకొని ఇస్తున్నారా? మున్సిపల్ కౌన్సిల్ కానీ మున్సిపల్ చైర్మన్ కానీ చెప్పిన పని ఒక్క అధికారన్న వింటున్నాడా? ఎందుకు గాను స్విమ్మింగ్ పూల్ ఈరోజు మూతపడింది? ఏమన్నంటే కోర్టు నుంచి మీకు ఏమన్నా ఉత్తర్వులు ఉన్నాయా? కోర్టుకు పోయినంత మాత్రాన కోర్టు ఏమన్నా మిమ్మల్ని ఆపమనిందా? లేదు కదా. ప్రతి ఒక్కరు కోర్టుకు ఏదో ఒక విషయంలో పోయేదానికి అవకాశం ఉంది. కోర్టుకు పోయినప్పుడు కోర్టు మిమ్మల్ని ఆపమని ఉత్తర్వులు ఇస్తే ఆ రోజు ఆపాలి కానీ ఆ తర్వాత కూడా వెంటనే అప్పీల్కు పోవాలి కానీ ప్రభుత్వ భూమిని మీరు ఎందుకు కాపాడలేకుండా ఉన్నారు అని. ఈరోజు ఇక్కడ ఇన్నర్ వీల్ క్లబ్ మహిళలు ఎవరైతే ఉన్నారో డోన్లో ఎంతో మంచి సంస్కారంతో మంచి ఉద్దేశంతో ఇన్నర్ వీల్ క్లబ్ అని ఏర్పాటు చేసి మహిళలందరూ కూడా పెడితే వాళ్ళకు ఈరోజు ఏర్పాటు చేసిన పార్కు కాంపౌండ్ వాళ్ళని పడగొట్టి, ఫెన్స్ను పగలగొట్టి పార్టీ ఆఫీస్కి పోయేదానికి రస్తా చేసుకున్నారు మధ్యలో. ఈరోజు మహిళలు పోతే పాపము వాళ్ళ స్థలాన్ని వాళ్ళు ఉపయోగించుకునే దానికి పోతే ఏమన్నారు? ఇది కోర్టులో, మా కోర్టు మీకు ఇచ్చిందా? ఎక్కడిచ్చింది కోర్టు మీకు? మీరు లేఅవుట్ వేసినారు. లేఅవుట్ వేసినప్పుడు మీరు ఇంత శాతం భూమి అని ప్రభుత్వానికి ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత ఈ రోజు నా భూమి నాకు కావాలంటారు. ఎట్లా ఇస్తుంది? నువ్వు కోర్టుకు పోతే కోర్టులో ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు పెండింగ్ ఉండొచ్చు, అంతేగాని కోర్టు ఏం నీకు ఇవ్వలేదు కదా. ఈ రోజు అధికారులు, మున్సిపల్ అధికారులు, కమిషనరు, వీళ్ళందరూ కూడా బాధ్యత గల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సింపుల్గా కోర్టులో ఉంది అంటే మీరు నిజంగానే అంటే అంత మీకు సబ్జెక్ట్ తెలియకుండానే మీరు కమిషనర్లు అయినారా? అట్లనా మీరు ఎవరైతే ప్రభుత్వానికి ఇచ్చిన భూమి వాపస్ తీసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకు అనుకూలంగా ఉండేదానికి మీరేమని మాట అంటున్నారా? మీరు నిజంగా చెప్పాలంటే మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు కమిషనర్ ఎట్లయితారంటే మీకు సబ్జెక్ట్ తెలిసే ఉంటుంది కదా. కోర్టు ఉత్తర్వులు లేవు కదా. కోర్టు ఉత్తర్వులు లేనప్పుడు మీరు ఎందుకు కానీ అక్కడ ప్రజల్లో లోపలికి పోనీయకుండా వినియోగించుకోనీయకుండా అడ్డపడుతున్నారు? ఈరోజు లేఅవుట్లు వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లేఅవుట్లు వేసిన వాళ్ళు రోడ్లు ఇచ్చింటారు, పార్కులు ఇచ్చింటారు. అంటే ఓ 3 ఏళ్ల తర్వాత మా ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఈ రోడ్డు నాది, ఈ పార్కు నాది అంటే కరెక్ట్? అది మేము ఎట్లా చేయగలిగినాం పోనీ మళ్ళీ? అంటే మేము ఉన్నప్పుడు ఏమైనా చట్టం వేరే ఉండిందా? మేమున్నప్పుడు చట్టం ఏమన్నా వేరే ఉండనా? ఆ రోజు ఎట్లా చేపించగలిగినాము, ఈ రోజు మీరు ఎందుకు చేపించలేకుండా ఉన్నారు? అంటే ఒక అధికారి కానీ అధికార యంత్రాంగం కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? రెండు తప్పులు కూడా పాలకపక్షందే కాదా? చేతగాని అధికారులను పెట్టుకోవడం తప్ప కరెక్టా? పోనీ ఉద్దేశపూర్వకంగా ఈ విధమైన ప్రభుత్వ ఆస్తిని కాపాడలేని పరిస్థితిలో ఉన్న అధికారులను పెట్టుకోవడము ఎవరిది బాధ్యత? అంటే మీరు తెలిసే ఇవన్నీ జరగనిస్తున్నారా, తెలియక జరగనిస్తున్నారా? తెలియకగానే జరిగింటే వెంటనే ఆ అధికారికి మీరు చెప్పండి, ఇది కరెక్ట్ కాదు, ఇది ప్రజల సౌకర్యం కోసం పెట్టిండేది కాబట్టి అవన్నీ కూడా పార్కులు ఉండని, పార్కులు నడవని, పిల్లలు ఆడుకొని, పిల్లలు ఈత కొట్టని, తల్లి తండ్రులపై పిల్లలు ఆడుకుంటూ ఉంటే సంతోషంగా కండ్లారా చూడని. కోర్టు ఉత్తర్వులు ఇచ్చినప్పుడు మీరు పోండి, ప్రభుత్వ ఆస్తిని మీరు ఎందుకు కాపాడలేరు? మీరు పోయి ఉత్తర్వులు ఉంటే దాని మీద మళ్ళీ అప్పీల్కి పోతాం. నీకు సుప్రీంకోర్టులో సెటిల్ అయ్యే వరకు, సుప్రీంకోర్టులో సెటిల్ అయ్యే వరకు సెటిల్ అయితే కాలేదు కదా, ప్రభుత్వం కదా సొమ్ము. ప్రభుత్వం సొమ్ము కాకుంటే స్విమ్మింగ్ పూల్ ఎట్లా కట్టినాం? ప్రభుత్వం సొమ్ము కాకుంటే పార్క్ ఎట్లా చేసినాం? ప్రభుత్వ సొమ్ము కాకుంటే ఉత్తర్వులతో కాంపౌండ్ వాళ్ళు ఎట్లా కట్టినాం? అంటే ఆ రోజు చట్టం వేరే ఉంది. ఎంత అన్యాయం అండి. ఈరోజు దీనికి కారణమేమి?
ఊర్లో 10 మందితో పాటు కలిసి వాకింగ్ పోదామని పార్కు లేకపోతే మాకే గేట్లు వేస్తారు. ఏ రోజైతే మాకే మీరు గేట్లు వేసినారో మామూలు మనుషులందరూ కూడా గోడ కట్టుకుంటే అడిగే తోడోడు, గేట్ వేసుకుంటే అడిగే తోడు అనేది ఈ రోజు అందరికి అర్థమవుతుంది. ఈరోజు చట్టం కానీ న్యాయం కానీ పబ్లిక్ కళ్ళెదురుకు అందరికి కనపడేటట్లు తప్పు అంటూ చేస్తే సామాన్య మానవుడు ప్రతి ఒక్కరు తప్పుకు అలవాటు అవుతారు. అసలు ప్రభుత్వ ఆస్తిని కాపాడగలిగిన శక్తి లేని అధికారులు ఉండొచ్చునా? అసలు కొత్తవి కట్టేటివి దేవుడెరుగా, ఉండేదానిలోనైనా కాపాడండి, అది మళ్ళీ చూసుకుందాం. ఉండేటివి అసలు ఇంతవరకు ఎన్ని శాంక్షన్ అయిపోయి కట్టి 90% అయిపోయినటివి, 90% అయిపోయి లాస్ట్ 5% 10% మిగిలినది. ఇప్పుడు ఒక ఇండ్లు మనం కట్టుకుంటాం, ఏమనంటే మీరు పూర్తి చేయలేదు, పూర్తి చేయలేదా? పూర్తి చేయకుండానే బిల్డింగ్లన్నీ తయారైనా. ఇప్పుడు ఇండ్లు కట్టుకుంటాం అందరము, ఇండ్లు కట్టుకుంటానే రేడియో టీవీ కుర్చీతో పాటు ఇండ్లు చేరుతామా గృహప్రవేశం చేరినప్పుడు? లేదా ఇండ్లు చేరిన తర్వాత రేడియో టీవీ కుర్చీలు కొనుక్కుంటాము? ఆసుపత్రి కట్టినాం, అద్భుతమైన ఆసుపత్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇట్లాంటి 100 పడకల ఆసుపత్రి ఉందండి ఇక్కడ. అసలు 100 పడకల ఆసుపత్రి తేవడం డోనుకు, దానివల్ల ఈరోజు నిన్న పోయి విచారించుకొని వస్తే డాక్టర్లు హైదరాబాద్ నుంచి డాక్టర్లు వచ్చి ఒకసారి చూడాలి, ఇక్కడ చాలా మంది హైదరాబాద్ లో చెప్తున్నారు డోన్లో అద్భుతమైన ఆసుపత్రి ఉందని హైవేలో పోయే వాళ్ళు చెప్తున్నారంటే చూసేదానికి వస్తే నేనే పిలుచుకొని పోయినా. దాదాపు 500 మంది అవుట్ పేషెంట్స్ వస్తున్నారు రోజు అని అంటున్నారు. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు? డోన్ నియోజకవర్గం నుంచి వస్తున్నారు, పత్తికొండ నియోజకవర్గం నుంచి వస్తున్నారు, గుత్తి వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా అన్ని పోను కొన్ని ఎక్విప్మెంట్ రావాల. కనీసము పెండింగ్ అంటే 2024 ఎన్నికల సమయంలో పెండింగ్ ఆర్డర్ నన్నా మీరు పూర్తి చేస్తున్నారా? కొత్త శాంక్షన్ వద్దు, ఆ రోజుకి ఏవైతే శాంక్షన్ అయినటివి దానిలోనన్నా. పక్కనే అద్భుతమైన బడి జూనియర్ కాలేజు బీసీలకు, అక్కడ ఆడపిల్లలకు, బేతంచెర్లో మగపిల్లలకు అంత అద్భుతమైన కళాశాలల హాస్టల్తో పాటు 36 కోట్లు పెట్టి కడితే ఇంతవరకు కుర్చీలు టేబుల్ లేవా? 36 కోట్లు పెట్టి అంత అద్భుతమైన బిల్డింగ్లు కడితే కనీసము కుర్చీలు టేబుల్లు ఎంతైతే అండి? కుర్చీలు టేబుల్ బేతంచెర్లు అయితే నీళ్లు లేవు, బేతంచెర్ల ట్రాన్స్ఫార్మర్ లేదు. ఈరోజు ఈ రెండు బీసీ హాస్టల్స్ నిజం చెప్పాలంటే 2-3 సంవత్సరాలు పడతాయి కట్టేదానికి. మనం మొదలు పెట్టుకుంటే ఒక 2 సంవత్సరాలు అంటే 2024 2 ఏళ్ల ముందర మొదలు పెట్టినాము. ఎట్లా మొదలు పెట్టినాము? మనం పోయి స్టేడియం దగ్గర ఒకటి, ఇక్కడ వేరే ప్రభుత్వ భవనం ఉంటే ఒకటి, చేతి నుంచి లెట్రిన్లు లేకుండా ఉంటే అక్కడ ఒక 10 లక్షలు, ఇక్కడ ఒక లక్షలు స్వయాన నా చేతి నుంచి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆ రోజు లెట్రిన్లు బాత్రూమ్లు కట్టినందుకు ఈ రోజు బీసీలు అక్కడ చదువుతున్నారు.
ఎంత అన్యాయం అండి! అంటే సంవత్సరం అయితే సంవత్సరం రోజులు కుర్చీలు టేబుల్ లేదా? అన్ని కట్టి పెట్టామండి. దిండు కవర్లు బెడ్షీట్లే మీరు వేయాల్సినది. అవన్నా నీళ్లు, కరెంట్ అంటే 11, 10 ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఈరోజు కింద కూర్చొని చదువుతున్నారు, కింద కూర్చొని పరీక్షలు. న్యాయమా ఇది? అసలు ఎక్కడి నుంచి బయట నుంచి పోయే వాళ్ళు, బెంగళూరు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి బెంగళూరు వాళ్ళు పోయి బండ్లు ఆపి లోపలికి వచ్చి చూసి వాళ్ళ ఆశ్చర్యం ఏమంటే, ఇదేంది నాయన ఇది, ఇంత భవనం ఏంది, కుర్చీలు లేకుండా ఉండడం ఏంది? ఐడిటిఆర్ కొత్తకోట దగ్గర మొత్తము భారతదేశంలో 5-6 ఉన్నాయి అంతే. హర్యానాలో ఒకటి, మహారాష్ట్రలో ఒకటి. ఏది Institute of Driving and Traffic Research అని పెద్ద పెద్ద బండ్లు వాహనాలు తోలేది నేర్పించేది. ఆడ చదివితే పిల్లోళ్ళు 25-30 వేల జీతాలతో బయటికి పోతారు. ఇప్పటికి ఎన్ని రోజులు అయిందండి కడుతున్నారు దాన్ని? ఇప్పటికి స్టార్ట్ అయిందల్లా. ఈడ మున్సిపల్ ఆఫీస్ ముందర అద్భుతమైన క్లబ్ హౌస్ 5 కోట్ల రూపాయలతో కట్టినాము. ఎందుకు కట్టినాము? డోన్లో ఎవరైనా కానీ ఒక చిన్న హోటల్కి పోవాలన్నా ఫ్యామిలీతో పాటు ఒక శనివారం కానీ ఆదివారం కానీ ఫ్యామిలీతో పాటు పోవాలంటే, అక్కడ పిల్లల్ని పిలుచుకొని పోవాలంటే కూర్చుండేదానికి ఒక మంచి పరిసరాలు, ఒక మంచి రెస్టారెంట్, ఏదైనా పిల్లల బర్త్డే కానీ పుట్టినరోజు కానీ ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే పైన హాలు, ఒక 4 రూములు, ఇవన్నీ కూడా ఎందుకు ఏ హైదరాబాద్లోనో మద్రాసులోనో బెంగళూరులో ఉండేట్టుగా డోన్లో కూడా ఉండాలనే ఒక తాపత్రయంతో కడితే సంవత్సరం రోజులైంది. మున్సిపాలిటీ సభ, పురసభ 3,50,000 రూపాయల ట్రాన్స్ఫార్మర్ పెట్టామంటే కమిషనర్ ఒప్పుకోడు, పెట్టడు. 3,50,000 రూపాయల ట్రాన్స్ఫార్మర్ పెట్టకున్నందుకు 5 కోట్ల రూపాయల బిల్డింగ్ డోన్ ప్రజలకు ఎవరు కూడా ఉపయోగం లేకుండా ఉంది. లేకుంటే ఈరోజు కంటే ఇప్పుడు చూడండి, ఆ పెద్ద రోడ్ వేసినందుకు పిల్లోళ్ళందరూ స్కేటింగ్, తల్లిదండ్రులు పోతే పిల్లలు స్కేటింగ్ నేర్చుకుంటుంటే ఎంత ఆనందంగా పోతున్నా. ఇదే ఆనందంతో ఇదే సంతోషంతో తల్లిదండ్రులందరూ కూడా అక్కడే స్కేటింగ్ అయిపోయినాక పోయి పిల్లలకు ఒక పాలు దాపియడము, ఒక కూల్ డ్రింక్ దాపియడము, ఐస్ క్రీమ్ తినిపించడము, ఎంత చక్కగా ఉండింది. ఒక్క సంవత్సరం అయింది ఇంతవరకు అది ఓపెనింగ్. ఎంత కాలం నుంచి అండి, ఎంత కాలం నుంచి ఇది కాక మళ్ళా మాకు వినికిడి ఏమంటే కొంతమంది అరాచక శక్తులు దాన్ని కార్డ్స్ క్లబ్గా మార్చాలని ఆలోచన చేస్తున్నారని. ఇంకా చూడండి, ఇది మర్యాదస్తులు ఎవరైతే కుటుంబాలతో పాటు పోయి పిల్లలతో పాటు పోయి ఇవన్నీ కూడా ఒక మంచి నగరంలో ఉండే జీవనం అనుభవించాలని చెప్పి మనం కడితే కార్డ్స్ క్లబ్గా మార్చాలని చెప్పి ఆలోచన. అందుకనే సంవత్సరం నుంచి పెండింగ్ పెట్టినాయి.
అసలు పాతపేటకు ఈ రెండు రైల్వే గేట్లు, కొండపేటకు పాతపేటకు ఈ బ్రిడ్జ్ కట్టినారు. ఎక్కడ మొదలవుతుందో మనకే తెలియదు, ఎక్కడ అంతమవుతుందో కూడా మనకే తెలియదు, ఎందుకు కట్టినారో కూడా అందరికీ తెలియదు. ఎక్కే కాడ ఎవరు ఉన్నారు, దిగే కాడ ఎవరు ఉన్నారు అని చెప్పి రోడ్ అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాం 8 కోట్లతో. నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ కూడా ఓవర్ బ్రిడ్జ్ ఉన్న కాడ అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ రాలే. ఇది ప్రత్యేకంగా మన చొరవతో మనం శాంక్షన్ చేపించి వర్క్ కమెంన్స్ అయ్యి పక్కన మోల్డింగ్స్ కూడా రెడీ చేసి పెట్టినారు. మళ్ళీ పోయి దాన్ని ఆపుతారు. ఎందుకు ఆపుతారు అని అంటే మావిపోతాయి, మావిపోతాయి. ఎవరు పోతాయండి? ఎవరు పోతాయి? రోడ్డు మీద ఎవరైనా ఆక్రమించినారో వాళ్ళు కదిలేయాల్సి వస్తుంది, వాళ్ళు వేరే చోట ఏర్పాటు చేస్తారు. నిజంగా ఎవరిదన్నా పోయేది ఉంటే, ఒకటో రెండో మూడో పోయేది ఉంటే దానికి ప్రభుత్వము ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు, భూసేకరణ చేస్తారు. ఇప్పుడు భూసేకరణ చేయకుండా రోడ్లు వస్తాయా? భూసేకరణ చేయకుంటే రైల్వే ట్రాక్ వస్తుందా? భూసేకరణ చేయకుంటే ప్రభుత్వ బిల్డింగ్లు వస్తాయి? ఎక్కడి నుంచి వస్తాయి భూసేకరణ చేయకుంటే? భూసేకరణ చేస్తేనే వచ్చేది. ఎంత ఉంది భూసేకరణ? ఇద్దరిదో ముగ్గురిదో, ఇద్దరు ముగ్గురు స్వార్థం వలన ఈ రోజు వరకు కూడా దాన్ని మళ్ళీ అడ్డంగా ఏం మాట్లాడతారు తెలిసిన, ఇక్కడ నుంచి ఎక్కడికో పోతుందంట. చూసినారా డిజైన్లు ఎవరన్నా? ఎక్కడికో ఎక్కడ పోతుందండి? ఒక 100 గజాలు అంతే. 100 గజాలు పోయేది కూడా ఇద్దరితో ముగ్గురిదో, అది కూడా చిన్న చిన్న బిట్లు, అది కూడా భూసేకరణ ద్వారా పోతుంది. భూసేకరణకు కూడా డబ్బులు ఏర్పాటు చేసినాం. ఎప్పుడు? 2024 ముందరనే భూసేకరణకు డబ్బులు ఏర్పాటు చేసినాం. ఇంతవరకు చేయలే అంటే మీరు అర్థం కాక చేయడం లేదా, చేతగాక చేయడం లేదా, ఉద్దేశపూర్వకంగా చేయడం లేదా, లేదా ఈ స్వార్థల మంచిదైతే ఎవరు చేసేది ఏముందండి? మంచి కార్యం అనేది మనసులో నుంచి మనం చేయాలి. కానీ మనం ఈ భూలోకంలోకి వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొచ్చినామా, పోయేటప్పుడు ఏమైనా తీసుకొని పోతాం? మనం బ్రతికినంత కొంతకాలము ఏం చేస్తున్నాము, ఏమాత్రము మనకిచ్చిన బాధ్యత నిర్వహించినామనేది ముఖ్యం. కానీ అసలు బేతంచెర్లలో పాలిటెక్నిక్ శాంక్షన్ చేస్తే 28 కోట్లతో టెండర్ అయిన బిల్డింగ్ క్యాన్సిల్ అవుతుంది. టెండర్ అయిపోయిన బిల్డింగ్, ఐటీఐ ఉంది, ఎంఎస్ఎంఈ ఎక్స్టెన్షన్ సెంటర్ ఉంది, ఇంతవరకు ఖాళీ భవనాలు ఉన్నాయి. ఒక్కరు కనీసం వాకిళ్ళు తెరిచేతోడు వాకిళ్ళు మూసేతోడు కూడా లేడు. కరెంటు లేదు, ఏమీ లేదు. ఒక్క సంవత్సరం అయింది. 12 కోట్లతో బిల్డింగ్లు కడితే ఒక్క సంవత్సరం అయింది, ఎవరు లేరు, అసలు పోయే వాళ్ళే లేరు. అంటే డౌట్ ఏమొస్తుందంటే ఇవన్నీ మంచి కార్యక్రమాలు జరగకూడదని ఉద్దేశపూర్వకంగానే దీన్ని ఏమైనా ఆపుతున్నారా అని. లేదు, బాధ్యత ఉంటే మాత్రం ఎందుకు ఆపుతారండి? ఏం కుర్చీలు టేబుల్ తెచ్చేది, కరెంట్ ఇప్పించేది ఏం పెద్ద పని?
అసలు ఎస్సీస్ పాపం, ఎస్సీ పిల్లలు బాగా చదువుకోవాలా, ఎస్సీ పిల్లలకు కానీ బీసీ పిల్లలు కానీ చదువు ద్వారా విద్య ద్వారా పెరిగితే ఇది శాశ్వతమైన అభివృద్ధి జీవితంలో జీవన విధానంలో అని చెప్పి ఎస్సీల కోసము సేమ్ ఏదైతే ఆసుపత్రి పక్కన కట్టిన బిల్డింగ్ ఉందో డిట్టో అదే మోడల్తో యు కొత్తపల్లె కాడ బిల్డింగ్ శాంక్షన్ చేస్తే టెండర్ అయిన బిల్డింగ్ క్యాన్సిల్ అవుతుంది. 25 కోట్లతో ఇంచుమించు టెండర్ అయిన బిల్డింగ్ క్యాన్సిల్ అవుతుంది. ఎస్సీల కోసం కట్టిన బిల్డింగ్ క్యాన్సిల్ అవుతుంది, ఐటీఐ పాలిటెక్నిక్ క్యాన్సిల్ అవుతుంది, ఐటీఐ వాడకంలోకి రాదు, ఎంఎస్ఎంఈ. ఇవన్నీ నిజం చెప్పాలంటే ఇది ఆలోచన లేకనా, ఓపిక లేకనా, శక్తి లేకనా, లేక ఉద్దేశపూర్వకంగా? నిజంగా మనం ప్రజా జీవితంలో ఉండి నిజంగా ప్రజలకు సేవ చేసేదానికి ఇప్పుడు నీలం సంజీవరెడ్డి గారి టైంలో శ్రీశైలం డ్యామ్ కట్టినారు. వేరే పార్టీ వాళ్ళు వచ్చి నీలం సంజీవరెడ్డి గారు శ్రీశైలం డ్యామ్ కట్టినారు కాబట్టి ఇంక మీదట మనం కెనాల్ ఇచ్చేది వద్దులు అంటే ఏమన్నా బాబేమా? కట్టిన దాన్ని, చేసిన దాన్ని, పెట్టిన దాన్ని మరింత చక్కగా ముందుకు తీసుకుపోవడం బాధ్యత. కానీ అసలు ఇక్కడ మీరు చూస్తుంటారు హైవే పక్కన వైఎస్ నగర్ కోసము, ఆ పక్క జగనన్న కాలనీ కోసం అని చెప్పి 20 లక్షల లీటర్ల ట్యాంక్ ఎక్కడన్నా చూసినారా మీరు? 20 లక్షల లీటర్ల ట్యాంక్ డోన్లో ఎప్పుడు చూసినారా? ఏ స్టేజ్ లో ఉంది? 2024 ఎలక్షన్ అప్పుడు ఏ స్టేజ్ లో ఉంది? ఈరోజు కూడా అదే స్టేజ్ లో ఉంది. లేకుంటే ఇప్పటికంతా వైఎస్ నగర్, జగనన్న కాలనీ ఆ ప్రాంతానికి మొత్తం కూడా పుష్కలంగా నీళ్లు. అసలు మోటార్ అనేది లేకుండా అది ఎంత హైట్ లో ఉంది, ఎంత ఎత్తులో ఉంది, మోటార్ లేకుండా పైకి ఎక్కాల్సినవి. కాపు భవనం, కాపుల కోసము కాపు భవనం శాంక్షన్ చేసి డబ్బులు శాంక్షన్ చేసి టెండర్ అయిపోయిన బిల్డింగ్ ఇంతవరకు మొదలన్న పెట్టినారు? బేతంచెర్ల వాల్మీకి భవనం, అటువంటి వాల్మీకి భవనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? మొత్తం రాష్ట్రం, నేనేం జిల్లా అనడం లేదు, రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? కట్టినది ఇంతవరకు కరెంటులే, వాకిళ్ళులే. మార్కెట్ అయితే ఎంత ఫస్ట్ ఫ్లోర్ ఒకటో అంతస్తు, ఎంత మంది వచ్చి అడిగిపోతున్నారు, మేము పెట్టుకుంటాం, మేము పెట్టుకుంటాం, మేము పెట్టుకుంటాం, మేము పెట్టుకుంటాం. డిమాండ్ దానికి ఇంతవరకు పైన పూర్తి చేయాలి. చేయాల్సినది ఏమి? అడ్డగోడలు కట్టాలా, పూర్తి చేయాలి. ఏమన్నంటే రేకులు. మీకు ఏమన్నా కన్స్ట్రక్షన్ గురించి తెలుసునండి? మనం వాడినేది దాన్ని పఫ్ షీట్ అంటారు. పఫ్డ్ షీట్ అనేది పాత దానికి రంగేసినారండి, తెలీదా పబ్లిక్? చివరికి ఎటువంటి చిన్న బుద్ధి అంటే ఎక్కడైనా కానీ నీటి రంగు నీలం రంగు, ఊరు పేరు రాస్తే మన అనే భావన వచ్చి చూసుకుంటారంటే దాన్ని కూడా తుడిచేసి రంగు మార్చాలని చూస్తున్నారు. ఎంతసేపు పక్కింటి పిల్లల్ని ఎత్తుకోవడం, నా కొడుకు అని చెప్పడం, ఇదే నేచరే. బేతంచెర్ల మండలం కోరమానకొండ, బేతంచెర్ల మండలం హెచ్కొట్టాల, బేతంచెర్ల మండలం హుసేనాపురము, బేతంచెర్ల మండలం మండలవానిపల్లె, ముద్దవరము, ముసలాయి చెరువు, నాగమల్లకుంట, పాపసాని కొట్టాల, రేపల్లె, తౌసుకొండ, వీరాయపల్లె, వెంకటగిరి, కొత్తపల్లె, రంగాపురం. 78 ట్యాంకులకు గాను ఇంకా ఎన్ని వాడినవి తయారయ్యి లోకల్ నీళ్లు ఎక్కించుకుంటూ 42 వాడుతుంటే ఇంతవరకు 36 నిరుపయోగంగానే ఉన్నాయి. నీళ్ళన్నా ఎక్కిలే లేదా ఇంకా పూర్తన్నా కాలే. ఇంతకంటే ఏం చేయాలండి? 350 కోట్లతో నీళ్లు తెచ్చి 350 కోట్ల నీళ్లు పైపులు ఇప్పటికంతా ఇంకా పైపులు దిగుతుంటే మేము పైపులు తెప్పించినాం. ఏమన్నా అసలు ఎటువంటి బుద్ధి అవుతుంది అంటే ఇప్పుడు సంజీవ్ రెడ్డి గారి టైంలో, నీలం సంజీవ్ రెడ్డి గారి టైంలో శ్రీశైలం ప్రాజెక్ట్ కట్టినారు. ఈరోజు మనము పిల్లకాలువ దొగేది నేనే డ్యామ్ కట్టినా అనేది ఏమన్నా అర్థం ఉందే? అంటే ఇప్పుడు బడి కట్టింటాం కదా, బడికాడ గేటు వికెట్ గేట్ చిన్న గేటు పెట్టేది మేమే కట్టినామనేది ఎట్టన బుద్ధి అవుతుంది అని. అసలు మీ స్థాయికి కానీ మీ దీనికి కానీ తగునా ఇవన్నీ? ఎంత హుందాగా ఉండాలా, ఎంత గొప్పగా ఉండాలా, ఇంతకు రెండంతలు నేను చేసి చూపిస్తా అని చెప్పి చేసి చూపించాలా? అసలు నాకు తెలిసి 77 చెరువులు, అది ఒరిజినల్గా 68 ట్యాంకుల ప్రాజెక్టు. దానికి 2019 మన ప్రభుత్వం వచ్చేటప్పటికి ఎంత ఉండింది? 10% మాత్రమే పూర్తయింది. ఓన్లీ 10%. 10% పూర్తయింది. ఒక్క ఎకరా కాదు, ఒక్క సెంటు కూడా భూసేకరణ చేయలే. పూర్తిగా కంప్లీట్గా చేపించి 68 నుంచి 77 చెరువులకు మార్చి పత్తికొండకు కానీ మనకు కానీ చెరువుల సంఖ్య పెంచి ఈరోజు డోన్ నియోజకవర్గానికి ప్యాపిలి డోన్ మండలాలకు 36 చెరువులు అయితే 36 చెరువులకు గాను 4 చెరువులకు ఇంకా నీళ్లు పోలే. చిన్న పొదులకు పోలే, కొత్త బురుజుకు పోలే, సండ్రపల్లికి పోలే, గుడిపాడుకు పోలే, ఇంకొక 4 5 పోలే. 30 చెరువులకు పోయిన సంవత్సరం నీళ్లు ఇచ్చినాం. దేవరబండ ఇక్కడంతా 2 పంటలు వేసుకున్నారు. ఈ సంవత్సరం పోయి నీళ్లు తిప్పడం ఇదేందండి నాకు అర్థం? నీళ్లు తిప్పేది, నీళ్లు ఎవరు తిప్పుతారు? లస్కర్లు తిప్పుతారు. లస్కర్ల పని నీళ్లు తిప్పడం. నీళ్లు తిప్పి ఆ శ్రమ ఆ టైం వేస్ట్ కంటే కొత్త స్కీమ్లు ఏమైనా తీసుకురండి. ఎవరొద్దన్నారు? కొత్త పాఠశాల తీసుకురండి, కొత్త కళాశాల తీసుకురండి, మేము హర్షిస్తాం కదా, బేష్ అంటాం. నీళ్లు తిప్పేది టైం వేస్ట్ నాకు అర్థం కదా. అంటే ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ కట్టినది ముఖ్యమా, రోజు పోయి నీళ్ళు వస్తానే కెనాల్ కాడ గేట్లు తిప్పడం ముఖ్యమా? ఈ గేట్లు తిప్పేది నీళ్లు తిప్పేది ఏంది నాకు అర్థం కాలే. ఎందుకు టైం వేస్ట్? అది ఎవరు చేస్తారు? లస్కర్ చేస్తారు పని. ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మధ్యలో కట్టినామని చెప్పి ట్రాఫిక్ డ్రెస్ వేసుకొని నిలబడతాం మాట, ట్రాఫిక్ కంట్రోల్ చేసుకుంటాం. ట్రాఫిక్ సర్కిల్ కట్టేది ముఖ్యము, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కట్టేది ముఖ్యము, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నాడు పోస్టింగ్ చేసేది ముఖ్యం. మనం వేసుకుంటాం అడ్రస్.
ఐటీఐ కళాశాల కట్టిస్తాము. ఐటీఐ కళాశాల కట్టిన తర్వాత లేత్ మిషన్ కాడ మనం పోయి నేర్పిస్తామా? దానికి టీచర్ ఉంటాడు, ట్రైనర్ ఉంటాడు. మేము బాగా ఆలోచన చేయండి. 2014లో డోన్ ప్రజలు మనల్ని ఎన్నుకున్నప్పుడు ఎంతో రుణపడినాము. ఏదో ఒక రోజు రుణం తీర్చుకోవాలనే ఒక అభిప్రాయంతో, ఒక ఆశయంతో 2019లో ఎప్పుడైతే మనకు అధికారం వచ్చిందో, ఎప్పుడూ లేని విధంగా ఈ అవకాశాన్ని మళ్ళా మిస్ చేసుకోకూడదనే ఉద్దేశంతో మనం కులాలు చూడలే, మతాలు చూడలే, పార్టీలు చూడలే, ఎవరిని చూడలే. కేవలం ప్రతి మనిషి డోన్ నియోజకవర్గంలో ఉండే ప్రతి వ్యక్తి కూడా సంతోషంతో, సుఖంతో, ఆయన ఆస్తి విలువ పెరిగి పిల్లలు బాగా చదువుకొని వాళ్ళ పంట బాగా పండించుకొని బాగుండాలనే ఉద్దేశంతో చేసిన పనులు ఇవన్నీ. తెలుగుదేశం వల్ల ఆస్తులు పెరగలేదండి. తెలుగుదేశం వల్ల ఇళ్ల కాడికి రోడ్డు రాలేదా? తెలుగుదేశం వల్ల ఇళ్ల కాడికి నీళ్లు రాలేదా? తెలుగుదేశం పిల్లలు బడికి పోవడం లేదా? తెలుగుదేశం పిల్లలు ఐటీఐకి పోవడం